ఆటో డ్రైవర్లపై నిందలు వేయడం సరికాదు. మిరియాల్కర్ శ్రీనివాస్ ఆరోపణలను ఖండించిన ఆటో డ్రైవర్లు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని అంగడి బజార్లో మిరియాల్కర్ శ్రీనివాస్కు చెందిన కారులో నుండి డెక్కు కాంప్రెషర్ ఆటో వాలాలు దొంగిలించారని శ్రీనివాస్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడాన్ని ఆటో డ్రైవర్లు శుక్రవారం తీవ్రంగా ఖండించారు. ఆటో యూనియన్ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్కు వెళ్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ను కలిశారు. దొంగతనం జరిగితే సీసీ కెమెరాల ఆధారంగా ఎంక్వైరీ చేయాలి, కానీ ఆటో డ్రైవర్లు తాగుడుకు బానిసై దొంగతనం చేస్తున్నారని మిరియాల్కర్ శ్రీనివాస్ ఆరోపించడం సరికాదని ఆటో వాలాలు శ్రీనివాస్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టడంతో ఆటోలు నడవలేని పరిస్థితి నెలకొందని, ఆటోలు నడిచినా నడవకున్నా కష్టపడుతూ జీవనం కొనసాగిస్తున్నామని ఆటో డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. మిరియాల్కర్ శ్రీనివాస్ ఆరోపణలు సరికావని, మరోసారి ఆరోపణలు చేస్తే సహించేది లేదని అన్నారు. ఆటో యూనియన్ ఆధ్వర్యంలో శ్రీనివాస్పై తాము కూడా ఫిర్యాదు చేస్తామని ఆటో డ్రైవర్లు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డిపేట మండల ఆటో యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న మన పద్నాలుగు తారీఖు నాడు ఊళ్ళే కల్లుకం దగ్గర మన కార్ల ఆటో డెక్కు దొంగతనం జరిగిందట. జరిగితే ఏమైందంటే మన మిరాలకల శ్రీనివాసు మన ఆటో డ్రైవర్లు రాత్రి పదకొండు పన్నెండు ఒకటే దాకా తాక్కుంటా దొంగతనం చేస్తుర్రు, తాగుడుకు బానిస అవుతుండ్రు. మన ఆటో డ్రైవర్లు తీసినని వాళ్ళ మీద అనుమానం వ్యక్తం చేస్తుందని పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. కాబట్టి దాని మీద మేము చర్యకు ఏ మేము గత నలభై సంవత్సరాల నుంచి ఎల్లారెడ్డిపేట మండలంలో ఆటోలు నడిపిస్తున్నాము. మరి ఏ డ్రైవర్ దొంగతనం చేసిండు, మరి ఏ డ్రైవర్ మీద ఇంతకుముందు కాంప్లైంట్ చేసిండు, దీనికి డౌట్ ఉంటే ఆ డ్రైవర్ను డ్రైవర్ని తీసుకొచ్చి పోలీసులు అప్పచెప్పాలో ఎంక్వైరీ చేయాలి. కానీ ఆటో వాళ్ళు అంటే ఉన్న సంస్థకు మొత్తం వస్తుంది కాబట్టి ఇది మా మనోభావాలు దెబ్బతీయడం సరికాదు. మీరు మాట్లాడడము ఏదంటే ఖచ్చితంగా మీ నిర్ధారణ అయినాకనే నిర్ధారణ అయినాకనే మాట్లాడాలి. ఏ విషయంగా నిర్ధారణ కాకముందు దొంగతనం మనుషుల మీద మోపద్దు. ఇది మోపుడు మా మనోభావాలు దెబ్బతీసినట్టు అవుతుంది. కాబట్టి దీని చర్యగా మేమంతా ఆటో డ్రైవర్లు అంతా కలిసి మన సీఐ గారం కలిసి మేము కాంపిటీ చేస్తామనుకుంటే సార్ ఏమన్నా అంటే మాకు కాదు కాంపిటీ చేసేది, ఇక్కడ ప్రెస్ క్లబ్ ఎడిటర్ ఉంటారు, ఎడిటర్ కాంపిటీ చేయండి, ఆయన రద్దు అవుతుంది అనే విషయం మాట్లాడడం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా ఎల్లారెడ్డిపేట మండలంలో ఏ జరిగినా కూడా చులకనగా కనబడేది ఆటో డ్రైవర్లు. ఆ రాత్రి పన్నెండు కూడా దాకా కళ్ళు దుకాణం కుల్లా ఉంటుందా? ఆడ గంజాయి తాగుతారు, సిగరెట్లు తాగుతారు, మందు తాగుతారు అంటే మందుని రాత్రి ఒకటి దాకా వైన్ షాప్ కుల్లా ఉంటుందా? బీర్ షాపులు కుల్లా ఉంటాయా? కళ్ళు డిపోలు కుల్లా ఉంటాయా? ఆయన ఏమంటున్నాడు, రాత్రి ఒకటి దాకా తాగుతారంటే ఒకటి దాకా తాగుతారు, హండ్రెడ్ డాలర్లు కొట్టి చక్కగా పోలీసులకు అప్పచెప్పాలి. కాబట్టి అది నాకేం అవసరం అంటుండు. మరి నీకేం అవసరం నువ్వు రాయదు కదా. అట్లా మనోభావాలు దెబ్బతీసినట్టు కార్మికులను ఇప్పటికే మేము మహాలక్ష్మి పథకం కింద మొత్తం ఫ్రీ పెట్టి ఆటో నడవకుండా అవుతున్నాయి. కాబట్టి మేము ఇక దాని నుంచే నష్టపోయి ఒక మనిషి రోజుకు నాలుగైదు వందలు సంపాదించడం కూడా గగనం అయిపోతుంది. మేము అట్ట కూడా లాస్ అయ్యకుండా ప్రయాణికులకు మేము గమ్యస్థానాలు చేర చేరవేస్తున్నాము. మాకు నడిచి నడకుండా మేము రోడ్డు మీద పడి ఏడుస్తున్నాము. మా మనోభావాలు దెబ్బతీసడం మాత్రం ఇది సరికాదు. మరి దాన్ని మేము ఖండిస్తున్నాము. దయచేసి విలేకరులు ఉంటే దీన్ని మన మేము ఖండిస్తున్నాము. మా ఖండనని మీరు స్టేట్మెంట్ ఇవ్వగలరు. ఇట్లు లోకల్ ఆటో ప్రెసిడెంట్ గడ్డం శ్రీనివాస్, ఎల్లారెడ్డిపేట.